ఆశా వర్కర్స్ యూనియన్ వెంటనే విజయముని పనిలోకి, వెంటనే విజయముని ఉద్యోగం.
విజయమ్మను వెంటనే, విజయమ్మను వెంటనే, విజయమ్మను వెంటనే
ఆశా వర్కరు పన్నెండు విజయముని విధుల్లోకి.
దళిత మహిళకు అన్యాయం చేస్తున్న వెంగపరాయని వెంటనే, ఆశా వర్కర్ విజయమ్మకు అన్యాయం చేస్తున్న వెంగపరాయని వెంటనే. ఆశా
ఆయన ఎందుకు ఈ విధంగా ఒక దళిత మహిళను ఆశా వర్కర్ మీద ఇంత కక్ష కట్టాడనేది అర్థం కావడంలా. ఈరోజు మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో దళితులు ఒక మహిళ ఆమె చదువుకి ఈరోజు ఆశా వర్కర్గా ఆమె పద్దెనిమిది సంవత్సరాలు కష్టపడి అదే పంచాయతీలో ఎన్నో గ్రామాల్లో ఎన్నో ప్రతి ఇంటికి తిరిగి ఆ ఇంటికి ప్రభుత్వం నుంచి వచ్చిన అన్ని విషయాలను, వైద్యం నుంచి వచ్చిన ప్రతి విషయాలను తెలియజేస్తూ పద్దెనిమిది సంవత్సరాలు కష్టపడి చేసిన ఆ పంచాయతీలో ఈరోజు నువ్వు ఒక ఐదు సంవత్సరాలు ప్రజల చేత ఎన్నుకోబడిన సర్పంచ్వి వచ్చి ఆమెను ఇబ్బంది పెడుతుంటే ఈ ఎంఆర్పిఎస్ చూస్తూ ఉండదని గుర్తుపెట్టుకో సర్పంచ్ గారు. ఎందుకంటే మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారిలో నాయకత్వంలో వెంటనే మీరు ఈ సర్పంచ్కి ఐదేళ్ళు ఉంటారు, కానీ ఆమె పద్దెనిమిది సంవత్సరాల నుంచి పనిచేస్తుంటే ఆమెను తీసే హక్కు నీకు లేదని మేము సభాముఖంగా తెలియజేస్తున్నాం. అలాగే ఉన్నతాధికారులు, మేము ఎంఆర్పిఎస్ ఒక జిల్లా అధ్యక్షుడిగా నేను డిఎంహెచ్ఓ గారితో రెండుసార్లు ఈ విషయం మీద మాట్లాడితే మాకు చాలా సున్నితంగా ఆమెను తీసేది లేదు, ఆమెను కొనసాగిస్తున్నామని చెప్పడం జరిగింది. అయినా డిఎంహెచ్ఓ గారు వీళ్ళకి ఎందుకు నోటీస్ ఇచ్చాడనేది ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోండి. డిఎంహెచ్ఓ గారు మీరు మీరు కూడా ఒక స్థాయి నుంచి వచ్చారనేది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఒక పద్దెనిమిది సంవత్సరాలు పనిచేసే ఒక దళిత మహిళని, ఆశా వర్కర్ని ఆమెని మీరు నోటీసులు ఎలా ఇస్తారు? అసలు రూల్ ప్రకారం ఆమెను తొలగించే హక్కు కూడా డిఎంహెచ్ఓ గారికి లేదు. అంటే ఆమెను పని ఆగిపోమంటే ఇంకొకరిని పెట్టుకునేదానికి అవకాశం చూపించుకునేదానికి ఆ సర్పంచ్ గారు రాజకీయతంగా ఆయన్ని ఏ ఒత్తిడి చేసి తీసుకొస్తున్నారేమో. కానీ వెంటనే సర్పంచ్ గారి మీదన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో వెంటనే అతని మీద కంప్లైంట్ పెట్టి అతని మీద ఎస్సీ ఎస్టీ యాక్ట్ని నమోదు చేసి వెంటనే కలెక్టర్ గారి దృష్టికి, ఎస్పీ గారి దృష్టికి, డిఎంహెచ్ఓ గారికి దృష్టికి వెంటనే తీసుకెళ్ళి ఆమెకి ఆమె ఉద్యోగం కల్పించేది వరకు మాన్యశ్రీ మందకృష్ణ నాయకత్వం పోరాటం సాగుతుంది. అలాగే కాకపోతే ఇక్కడ ఈ సర్పంచ్ గారు ఆయన ఏ విధంగా చేయగలడో అంతకు ధీటుగా ఆ సర్పంచ్ కూడా నిలవలేని పరిస్థితిని తీసుకొచ్చేదానికి కష్టపడి ఈ ఎంఆర్పిఎస్ పనిచేస్తుందని తెలియజేస్తూ జై మాదిగా, జై మంద కృష్ణ మాదిగా.
నా పేరు కంచుపాటి విజయలక్ష్మి, ఏపీ ఆశా వర్కర్స్ జిల్లా అధ్యక్షురాలుగా పనిచేస్తా ఉన్నాను. కలిగిరి పిహెచ్సిలో ఉన్నటువంటి రావులకొల్లు గ్రామానికి చెందినటువంటి పందిటి ఆశా వర్కరు విజయమ్మ గారిని పంతొమ్మిదో తారీఖు విధుల నుండి తొలగిస్తున్నట్టుగా డిఎంహెచ్ఓ గారి ఆఫీస్ నుండి ఉత్తర్వులు వచ్చాయి. అయితే విజయమ్మ గారు పద్దెనిమిదో తారీఖు కూడా వర్క్ చేస్తుంది. పంతొమ్మిదో తారీఖు ఈవెన్ లెటర్ తీసుకున్నంత వరకు కూడా ఆమె డ్యూటీలోనే ఉంది. అయితే ఆ గ్రామ సర్పంచ్ గారు అయినటువంటి పూసల వెంగప్ప నాయుడు గారు మూడు దఫాలుగా ఆమె మీద ఫిర్యాదులు చేశారు, ఎందుకంటే పనికి అటెండ్ కాలేదు అని. అయితే మేము ఒకటే ఆ సార్ని అడుగుతున్నాం, పనికి అటెండ్ కాకపోతే మా పై అధికారి అయినటువంటి వాళ్ళు మాకు జీతాలు ఎందుకు పెడతారు, అలాగే మాకు ట్రెజరీ నుంచి జీతాలు ఎందుకు వస్తున్నాయి? ఈ ఒక్క విషయాన్ని ఆయన గమనించాలి. అంతేకాకుండా ఒక ఫిర్యాదు చేసేటప్పుడు ఫిర్యాదారు ఫిర్యాదుదారుని పక్కన పెట్టుకొని గ్రామస్తుల కమిటీలో ఒక నిర్ణయం తీసుకోవాలి. ఆ మూడు కమిటీలో విజయమ్మ గారిని పిలిచింది లేదు, గ్రామస్తులు ఎన్నిక చేసుకుంది లేదు. ఇది కూడా ఆయన కావాలనే వ్యక్తిగత కక్షలతోటి చేస్తున్నట్టుగా ఉంది. మాకు సర్పంచ్ గారితోటి ఎలాంటి విభేదాలు లేవు అని మేము ఒకటే చెప్తా ఉన్నాం. వర్కర్గా ఉన్నప్పుడు మాకు రాజకీయాలు అంటగట్టొద్దని మేము పదే పదే ప్రాధేయపడుతున్నాం. అయినప్పటికీ మీరు రాజకీయాల్లోకే యూనియన్ లాగుతున్నారు. మేము ఒకటే ఇప్పుడు చెప్తున్నాం, మీకు గతంలో కూడా మేము మూడు సార్లు మీ ఇంటికి వచ్చాం, అయినా మీరు రెస్పాండ్ కాల. మీరు ఎంత కాడికి ఆమెకు ఏదైనా సహాయం చేస్తాను అంటున్నారు, కానీ ఉద్యోగంలో ఉండకూడదు అంటున్నారు. ఎందుకు మీకు ఆమె మీద అంత అంత కక్షపూరితమైన విద్వేషాలు ఉన్నాయో మాకు తెలియదు. మీ వ్యక్తిగత విషయాలు ఉంటే మీరు గ్రామాల్లో చూసుకోండి. వర్కర్ జోలికి వస్తే మాత్రం యూనియన్ ఒప్పుకునే పరిస్థితే లేదు. మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తూ, మాకు యూనియన్ ఉంది, మేము నలభై మూడు వేల మంది ఆశా వర్కర్లు ఉన్నాము, మేమందరం ఓట్లు వేస్తేనే కూడా ఈ ప్ర ఈ ప్రజాప్రభుత్వం కూడా అత్యధిక మెజారిటీతో వచ్చింది. అలాంటి మమ్మల్ని ఇబ్బంది పెడుతుంటే పై ప్రభుత్వం ఊరుకుంటుందా? మీరు మంచి మంచి నడవడికలు నడుస్తున్న కూటమి ప్రభుత్వానికి చెడ్డ పేర్లు తీసుకురావాలని ఈరోజు ఇంత గందరగోళం చేస్తున్నారు. శిబిరంలో కూర్చుంటే పోలీసులను పంపిస్తున్నారు. ఏంది ఈ దౌర్జన్యం? ప్రజాస్వామ్యంలో ప్రశ్నించే హక్కు కూడా లేదా? విజయమ్మ గారంటే మాట్లాడలేరు. యూనియన్గా మేము వస్తే మా ఆశా వర్కర్లు కూడా వాళ్ళ సర్పంచుల చేత ఫోన్ చేయటము, వాళ్ళ భర్తలకు ఫోన్ చేయటం, వాళ్ళ బిడ్డలకు ఫోన్ చేయటం ఎంతవరకు న్యాయం అన్నా? ఇది కరెక్ట్ కాదన్నా. మేము పదే పదే రిక్వెస్ట్ చెప్తా ఉన్నాం. ఒకటే, మీరు ఇప్పటికైనా ఆమె మీద ఏదన్నా కక్షగా ఉంటే ఆ మొహం చూడబాకండి, ఆ ఉద్యోగం ఆమె ఆమెకి ఇప్పించండి.